ఈరోజు ఈ యొక్క marwadi go back round table సమావేశానికి విచ్చేసిన మరి పెద్దలందరికీ నా యొక్క ప్రత్యేకమైన జైభీములు. నేను ఈ యొక్క ఉద్యమాన్ని చూసిన తర్వాత నేను కూడా ఈ యొక్క ఉద్యమాన్ని నేను వరంగల్ దాకా పట్టుకపోవాలి. హన్మకొండలో కూడా ఎన్నో అనేక marwadi షాపులను కూడా ఆ యొక్క చిన్న భిన్నం చేసి మరి యొక్క వాటి యొక్క ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను నేను మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలిసేలాగా చేయాలని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా మరి ఈ యొక్క ఉద్యమాన్ని మన సంగంరెడ్డి పృథ్వీరాజ్ అన్న గారు ఏదైతే ఆ రోజు అరెస్ట్ చేసి 2-3 పోలీస్ స్టేషన్లు తిప్పిల్లో ఆ రోజు మరి తెలంగాణ మొత్తం కూడా అందరికీ తెలిసే విధంగా మరి యొక్క సమాజం అంతా గుర్తించింది. అదేవిధంగా అనేక పోరాటాలు కూడా చేశారు. నేను ఈ యొక్క సందర్భంగా నేను చెప్తా ఉన్నాను, ఈ యొక్క marwadiలు సూక్ష్మంగా ఈ యొక్క పాయిజన్ ఎట్లయితే మనకు పాయిజన్ ఎలా అయితే స్ప్రెడ్ అవుతుందో ఆ విధంగా చాప కింద నీరులాగా మరి యొక్క marwadi సమాజం అంతా కూడా ఈ తెలంగాణలో మరి అడ్డా వేసిందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఈ యొక్క సమాజంలో ఈ యొక్క marwadi షాపులలో కనీసం ఎంప్లాయ్మెంట్ కల్పించడానికి కూడా వాళ్ళు ఇష్టపడని సందర్భం ఉన్నది. ఈ యొక్క మన తెలంగాణకు సంబంధించినటువంటి ఏ ఒక్కరిని కూడా అందులో కనీసం వర్కర్గా పెట్టినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి కొంతమంది ఒక ఇద్దరు ముగ్గురిని నేను అడిగినాను. నేను అడిగిన సందర్భాలలో కొంతమంది సార్లు రెండు విధాలుగా చెప్పారు. ఒకరు పాజిటివ్ చెప్పిళ్ళు, ఒకరు నెగిటివ్ చెప్పిళ్ళు. మన వాళ్ళు పని చేయాలంటే చాలా టైం తీసుకుంటారు కదా అని అన్నారు. అంటే ఎంత దిగజారిపోతున్నామంటే మన దాంట్లో మనకే ఐకమత్యం లేక ఇంత ఈ విధంగా మాట్లాడడాన్ని నేను తీవ్రంగా ఖండించిన ఆ రోజే ఆ యొక్క గురువుకు నేను చెప్పిన, సార్ ఈ విధంగా కాదు సార్, మనోళ్ళు పని పార ఉన్ను తట్ట పార పడితే మనోళ్ళు చెమటోర్చే వరకు కూడా వాళ్ళు పని చేస్తారు సార్. మరి వీళ్ళు ఇంతింత లడ్డుగుండి ఈ విధంగా ఉండి మరి వీళ్ళు పార ఉన్ను తట్ట పని చేయమంటే చేస్తారా సార్ అని నేను అడిగిన. అంటే ఆయన నవ్వుతాడు, నవ్వుకుంటా ఏంది బాబు ఇది అని అంటాడు. ఏంది ఇట్లా మాట్లాడుతున్నావు అంటే, నిజం సార్, ఇది ఫ్యాక్ట్ సార్. వాళ్ళేమో ఈ యొక్క జిలేబీలు అని ఈ సమోసాలు అని చెప్పేసి ఈ షాపులు marwadi షాపులు తీసుకొని వచ్చి ఇట్లా పెడతా ఉంటారు. మరి యొక్క గడ్డపార తీసుకొని ఒక గజం తవ్వమనండి సార్, ఆయనను చూద్దాము, ఆయన యొక్క కమిట్మెంట్ ఎంత ఉంటుంది, ఆయన ఏ విధంగా స్లిమ్ అవుతాడో కూడా మీకు అర్థమవుతుంది సార్ అని చెప్పిన. ఈ యొక్క విధంగా మనోళ్ళు, మన తెలంగాణ వాళ్ళు కొంచెం ఒక గజము 2 గజాలు తొవ్వి తట్ట పార పని చేసి ఏదో ఇంతంత తాగి మరి వాళ్ళు పడుకుంటే అనేక మంది తాగి పండుకుంటారు అని వాని మార్వాడోడే వాళ్ళు తాగి పడుకుంటారు అని చెప్పేసి అంటాడు. అవును, బాజాప్తా తెలంగాణ అనేటోడు తాగుతాడు, బాజాప్తా తాగుతాడు, తాగడంలో తప్పే ఉన్నది. ఆయన కష్టం పని చేస్తాడు, కష్టజీవి కాబట్టి సరే కొంచెం ఒళ్ళు నొప్పులు అవి ఇవో ఉంటాయని చెప్పేసి మన తెలంగాణలో కొంచెం తాగుతారు. మరి తాగకుండా ఉండడానికి కూడా చేయాల్సింది ఎవరు? రాష్ట్ర ప్రభుత్వమే కదా. మరి రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ఈ వైన్స్లు పెంచుతూ ఉన్నది? తగ్గించవచ్చు కదా. కానీ ఈ యొక్క మార్వాడీస్ అనే వాళ్ళు వీళ్ళు చాప కింద నీరులాగా పోయి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో వీళ్ళు ఒక్క రాజకీయ పరంగానే లేరు. ఈ తెలంగాణ రాష్ట్రంలో మిగతా అన్నిటి పరంగా ఉన్నారు. లాస్ట్కు పైసలు మిత్తిలకి ఇచ్చి మరి యొక్క వాళ్ళ యొక్క ఆటోలు కావచ్చు, కార్లు కావచ్చు కుదబెట్టుకొని మరి పైసలు ఇయ్యని సందర్భంలో జప్తు చేసుకునే పరిస్థితి దాకా ఉన్నది. కానీ ఇవాళ మొన్న నేను మీడియాలో చూసినాను. ఆ మీడియాలో చూసిన సందర్భంలో మరి మా బావే మరి మన భట్టి విక్రమార్క అని చెప్పిండు. మరి ఇలా బావ అన్నోడు రేపు మరి ఆ marwadi సామాజిక వర్గం నుంచి మన తెలంగాణ సామాజిక వర్గానికి ఎవరికో ఒకరికి మరి పిల్లనో వాళ్ళనో వీళ్ళనో ఇచ్చి మరి మాకు కూడా రాజకీయ వాటా కావాలంటారేమో నాకు భయం వేస్తూ ఉన్నది. కాబట్టి ఈ అన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క విద్యార్థి సంఘాలు అనే విద్యార్థి సంఘాలుగా వీళ్ళు మరి ఈ యొక్క ప్రోగ్రాన్ని ఇనిషియేట్ తీసుకోవడాన్ని నేను ఆనందపడతా ఉన్నాను. అదేవిధంగా ఈ యొక్క ఇంత అంటే ఇప్పుడే స్టార్ట్ అవుతూ ఉన్నది కాబట్టి దీన్ని ఇంతటితోటే ఈ మార్వాడిని ఇంతటితోటే ఇక ఈ మన తెలంగాణలో పులి స్టాప్ పెట్టాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా marwadi షాపులలో మనోళ్ళను పెట్టుకోవడం ఇష్టం లేక చిన్న చిన్న పిల్లలను మరి వాళ్ళ అంటే వాళ్ళ ఇంటికాడ నుంచే తీసుకొని వచ్చి మరి ఇక్కడ పనులుగా వాళ్లకు పనులు చేపిస్తూ ఉన్నారు. మరి ఇక్కడ బాలల హక్కుల చట్టం వర్తించదా వాళ్ళకు? మనకే వర్తిస్తుందా? కాదు కదా. అందరూ సమాజంలో అందరూ సమానులే కదా. ఇంకొక మేధావి ఏమంటాడు, భారత రాజ్యాంగంలో అట్లా లేదుగా, ఎవరు ఎక్కడనైనా జీవించవచ్చు కదా అని చెప్పేసి ఇట్లా అంటారు. అందరూ జీవించవచ్చు, మరి భారత రాజ్యాంగం ప్రకారమే మరి బాలల హక్కుల చట్టం ఉంది కదా, అది వాళ్ళకు వర్తించదా? అందరికీ వర్తిస్తుంది కదా. మరి ఇక్కడ ఒకటి గమనించాల్సిన అవసరం ఉన్నది. మరి సమయం ఎక్కువ లేదు కాబట్టి నేను ఇంతటితో ముగిస్తూ ఉన్నాను. ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేసి మరో తెలంగాణ ఉద్యమంలా చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను. నా పేరు Elturi Sai Kumar. Thank you, thank you అని.